రెండో పాల్లోకి వెళ్దాం. అదే మొదటి పేతురులోనే చదవండి కిందకు. మీరు ఆయనకు ప్రార్థన చేస్తున్నారు కనుక మీరు పరదేశులై ఉన్నంత కాలము భయముతో గడుపుడి. మీరు ఎక్కడ ఉన్నట్టున్నారు? దేవుని స్తోత్రం. మొదటి పేతురు 17:18 నేను చదివేదే. మీరు పరదేశులై ఉన్నంత కాలము భయముతో గడపాలంట. మనందరము దేశీలమా పరదేశీలమా? పరదేశీలము. మంచి ఆన్సర్ ఇచ్చారు. హల్లెలూయా. పరాయి దేశానికి వెళ్ళినప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి? ఉండాలా వద్దా? దుబాయ్ కానీ, ఓమన్ కానీ, మస్కట్ కానీ, ఇంకా ఇతర ఈ అరబ్బులు నివసించే దేశానికి వెళ్ళి మన దేశంలో జీవించినట్లుగా జీవిస్తే వాళ్ళు ఊరుకుంటారా? నేను మొన్న ఒక వీడియో చూశాను. ఆ దేశంలో అధికారి తప్పిదం చేశాడని అందరి ముందు, వారి కుటుంబ సభ్యుల ముందు ఎవరు ఏడవట్లేదు. ఇంకా చేతులు రెండు వెనక్కి కట్టేసి, కాళ్ళు కట్టేసి, అలా పరుండబెట్టి AK-47 పెట్టి టక్క టక్క అంటే ఇక్కడ ఇక్కడ కాల్చారు. స్పాట్లో అయిపోయింది తీర్పు. ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, మీరు పరదేశులై ఉన్నంత వరకు ఎలా ఉండాలంట? భయంతో గడపాలి. ఈ దేశము, ఈ భూమి నాది కాదు, నాది ఏంటనమాట? మనదేది? దేవుని శరీరమే. చెప్పాలంటే ప్రభు ఆ తరతరములకు నివాస స్థలము నీవే. 90వ కీర్తనలో మోషే చాలా చక్కగా రాస్తాడు కీర్తన. మొదటి మాటలు చదువుదాం ఒకసారి. ప్రభు తరతరములకు ఉండి మాకు నివాస స్థలము నీవే, పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు, యుగ యుగములు నీవే దేవుడవు. నీవు మనుషులను మంటికి మార్చుచున్నావు, నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావు. చాలు. నరులారా ఏమంటున్నాడో? తిరిగి రండి. మన అమ్మ నాన్న మనూ నుంచి ఫోన్ చేసి ఏమంటారు? తిరిగి రాయన, రండి రాయన అంటారు. ఎందుకంటే మనది ఏ ప్రాంతము? ఆంధ్ర. అయితే దేవుని యొద్ద నుంచి వచ్చాం కనుక మనకి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక కాదు. మన యొక్క భూమి, మన యొక్క శాశ్వత నివాస స్థానము ఎందులో ఉందనమాట?
దేవుని శరీరంలో ఉంది. ఇప్పుడు అందులోనే ఉన్నాం మనం. ఎందులో ఉన్నాం? క్రీస్తు శరీరం అని చెప్పబడినటువంటి సంఘంలో ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ యొక్క శరీరానికి మనము కళంకము తెచ్చే విధంగా మనం ప్రవర్తించకూడదు. ఈ శరీరానికి మచ్చ తెచ్చే విధంగా మనం ప్రవర్తించకూడదు. ఈ శరీరాన్ని మనము అపవిత్రపరిచే విధంగా మనము ప్రవర్తించుకోకుండా ఉండాలని చెప్పేసి దేవుడు ఆశిస్తున్నాడు. హల్లెలూయా. జెకర్యా రాసినటువంటి మొదటి పేతురు 2వ అధ్యాయము 11వ వచనం చెప్తాడు, ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులై ఉన్నారు గనుక ఆత్మకు విరోధముగా పోరాడు శరీరాశలను విసర్జించి అన్యజనులు మిమ్మును ఏ విషయంలో దుర్మార్గులను దూషింతురో ఆ విషయంలో వారు మీ సత్క్రియలను చూసి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహిమపరిచినట్లు వారి మధ్యన మంచి ప్రవర్తన గల వారై ఉండవలనని మిమ్మును బ్రతిమాలు కొనుచున్నాను అంటున్నాడు. హల్లెలూయా. ఇక్కడ అపోస్తలుడైనటువంటి పేతురుగా చెప్తున్నాడు, ఆత్మకు విరోధముగా పోరాడు శరీరాశ, నేత్రాశ, జీవటము ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వచ్చాయి అనమాట? ఎక్కడి నుంచి వచ్చాయి? పరలోకం నుంచి గెంటి వేయబడినటువంటి సైతాను యొద్ద నుంచి వచ్చాయి. ఇవన్నీ కూడా మనము విసర్జించినటువంటి వారమే, విడిచిపెట్టినటువంటి వారమే. ఆత్మకు విరోధముగా, దేవునికి ఆత్మకు విరోధముగా ఏవైతే మనలను ఏలుబడి చేస్తున్నావో, ఏవైతే మనలను హీనపరచడానికి చూస్తున్నాయో, ఏవైతే మనలను దేవునికి దూరం చేయాలని చూస్తున్నాయో వాటిని అన్నిటినీ కూడా మనం ఏం చేయాలంట? విసర్జించాలి, విసర్జించాలి. మనం స్నానం చేసినప్పుడు ఒంటి మీద ఉన్న మురికిని ఎలా విసర్జిస్తామో, దేనికి వాక్యాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు, వింటున్నప్పుడు వేటిని విసర్జించాలో వాటిని మనము విసర్జిస్తూ ఉండాలి. హల్లెలూయా. జెకర్యా చెప్తాడు ఏమనంటే 7:10 చెప్తాడు, విధవరాండ్రను, తండ్రి లేని వారిని, పరదేశులను, దరిద్రులను బాధ పెట్టకుడి, మీ హృదయమందు సహోదరులలో ఎవరికి కీడు చేయదలచకుడి. చాలా స్పష్టంగా దేనికి వాక్యం చెప్తుంది అనమాట. ఏమనంటే విధవరాండ్రను, తండ్రి లేని వారిని, పరదేశులను, దరిద్రులను ఏం చేయకూడదంట? బాధ పెట్టకూడదంట. ఎందుకు బాధ పెట్టకూడదంటే వాళ్ళ బాధ పెడితే మనం అధికమైన బాధను కొని తెచ్చుకుంటాం అనమాట. కొన్నిసార్లు చూడండి, ఏదైనా ఆహారాన్ని కొని తెచ్చుకుని మనం చాలా చాలా ఇన్ఫెక్షన్స్కి గురవుతూ ఉంటాం. ఇంట్లో మంచిగా ఆహారము అమ్మ వండి పెడుతుంది, ఇది ఎవరు తింటారులే అని చెప్పేసి దాన్ని అలా పడేసి బయట నుంచి బిర్యానీ లేకపోతే నచ్చింది ఏదో ఒకటి ఆర్డర్ తెచ్చుకుంటాం. శుభ్రంగా తినేసిన తర్వాత ఏమవుతుంది అనమాట, స్టమక్ అప్సెట్, ఫుడ్ పాయిజన్ అవుతుంది. వీడు ఈ వ్యాధిని ఎక్కడి నుంచి తెచ్చుకున్నాడో?
ఎక్కడి నుంచి తెచ్చుకున్నాడో? కొని తెచ్చుకున్నాడు. కొని తెచ్చుకున్నాడు. ఈ కొని తెచ్చుకున్నటువంటి ఈ బిర్యానీ ద్వారా వాడికి ఏమొచ్చిందనమాట? మాయరోగం వచ్చిందనమాట. అంటే కొన్నిటిని అలా కొని తెచ్చుకుంటాం అనమాట. ఏంటా కొన్ని అంటే, ఈ చేసినోడు అలాగే తెచ్చుకుంటాడు. విధవరాండ్రనైనను, తల్లిదండ్రులు లేని వారినైనను, పరదేశులైనను, దరిద్రులైనను బాధ పెట్టొద్దంట. వాడు నాన్న ఒక్కరురా, వాడు ఏం చేస్తాడులే, వాడి దిక్కులు ఉన్నాడు రా, వాడు ఏం చేస్తాడులే, ఆమె విధవరాలురా, ఆమె ఏం చేస్తుందిలే, వారికి తల్లిదండ్రులు లేరులే, వాళ్ళు ఏం చేస్తారులే అని చెప్పేసి వెళ్తే, వారి పక్షాన ఉన్నటువంటి వాడు సర్వశక్తి గల దేవుడు. వారి తరపున వ్యాజ్యమాడడానికైనా నిలబడతాడు. అక్కడ ఆయన నిలబడితే ఆయన ముందర ఎవ్వడు కూడా నిలబడలేడు. ప్రతి ఒక్కరి పరిస్థితులన్నీ కూడా ఏమైపోతాయి అనమాట? తారుమారైపోతాయి. ఆ పరిస్థితి మనకి రాకోకుండా ఉండాలంటే నీ విషయంలో దేవుడే తీర్పు తీస్తాడమ్మా, నాకెందుకులే, ఎందుకు వచ్చింది గోలని చెప్పేసి మనము కోమగిలిపోం. కొన్ని కొన్ని విషయాల్లో జాగ్రత్త కలిగి మెలకు కలిగి లేకపోతే కనుక చాలా సమస్యను కొని తెచ్చుకుంటాం. 146 దావీదు కీర్తనలో 9వ వచనం చెప్తాడు, యెహోవా పరదేశులను కాపాడువాడు, ఆయన తండ్రి లేని వారిని విధవరాండ్రను ఆదరించువాడు, భక్తిహీనుల మార్గమును ఆయన వంకర మార్గము. ఎవరిని కాపాడుతాడంటే ఆయన పరదేశులను, తండ్రి లేని వారిని, విధవరాండ్రను ఆదరించువాడంటే ఆయన, కాపాడేవాడంటే ఆయన. వారి పక్షాన ఉన్నవాడు చాలా చాలా శక్తిమంతుడు. ద్వితీయోపదేశకాండం 10వ అధ్యాయము 18వ వచనం నుంచి చదివినట్లయితే, ఆయన తల్లిదండ్రులు లేని వారికి విధవరాలికి న్యాయము తీర్చి పరదేశి యందు దయ ఉంచి అన్న వస్త్రములను అనుగ్రహించువాడు. మీరు ఐగుప్తు దేశంలో పరదేశులే ఒట్టిరి కనుక పరదేశిని జాలి, పరదేశి పట్ల ఎలాగుండాలంట? జాలి కలిగి ఉండండి. మీరు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు 430 సంవత్సరాలు మీరు ఆ దేశంలో పరదేశులు. ఆ దేశంలో పరదేశులుగా ఉన్నప్పుడు మిమ్మల్ని నేను ఎలాగైతే కాపాడి భద్రపరిచి జాలి పడ్డానో, అలాగే మీ దేశంలో మీ ప్రాంతంలో ఏ పరదేశి వచ్చి నివాసం చేసినా కూడా మీరు ఎలా ఉండాలంటున్నాడో ఆ పరదేశి పట్ల జాలి కలిగి ఉండాలి. విధవరాండ్ర పట్ల జాలి కలిగి ఉండాలి. దిక్కులేని వారి పట్ల జాలి కలిగి ఉండాలి.
ప్రతి క్రైస్తవుడు కూడా కలిగి ఉండాల్సింది స్వభావము ఇదనమాట. యాకోబు రాసిన పత్రికలో చాలా స్పష్టంగా చెప్తాడు. మొదటి అధ్యాయం 27 వచనము, తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందులు పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుటేనంట. ఎవరిని దర్శించాలి? ఇబ్బందులలో ఉన్నవారిని, విధవరాండ్రను, దిక్కులేనటువంటి పిల్లలను వారిని పరామర్శించాలి. ఇహలోక మాలిన్యము అంటుకోకుండా బ్రతకాలి. కనుక ఈ రెండు